నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం రెడ్డిపాళెంలో ఓ వృద్ధ మహిళను అగంతకులు టార్గెట్ చేశారు. ఒంటరిగా నిద్రిస్తున్న నేపథ్యంలో ఆ మహిళను హత్య చేసి దొంగతనానికి పాల్పడ్డట్టు పోలీసులు గుర్తించారు. ఇంట్లో నుంచి దుర్వాసన వస్తున్న నేపథ్యంలో బయట వారు చూస్తే ఆమె మృతదేహం కనబడుతుంది. దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. డిఎస్పీ వీరాంజనేయ ఆధ్వర్యంలో క్లూస్ టీమ్ వివరాలు సేకరిస్తుంది. వృద్ధ మహిళ మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ కార్యక్రమంలో సిఐ హైమారావు తదితరులు దర్యాప్తు చేపట్టారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం రెడ్డిపాళెంలో ఓ వృద్ధ మహిళను అగంతకులు టార్గెట్ చేశారు. ఒంటరిగా నిద్రిస్తున్న నేపథ్యంలో ఆ మహిళను హత్య చేసి దొంగతనానికి పాల్పడ్డట్టు పోలీసులు గుర్తించారు. ఇంట్లో నుంచి దుర్వాసన వస్తున్న నేపథ్యంలో బయట వారు చూస్తే ఆమె మృతదేహం కనబడుతుంది. దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. డిఎస్పీ వీరాంజనేయ ఆధ్వర్యంలో క్లూస్ టీమ్ వివరాలు సేకరిస్తుంది. వృద్ధ మహిళ మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ కార్యక్రమంలో సిఐ హైమారావు తదితరులు దర్యాప్తు చేపట్టారు.